నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
కనుమ శుభాకాంక్షలు మీకు.
మీకు మరియు మన ప్రేక్షకులందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు.
ఇది ఎప్పుడైనా రానివ్వండి, కానీ ఈ రోజు మనం కనుమ రోజు షూట్ చేస్తున్నాం కాబట్టి కనుమ రోజు ఆ మినప తినాలి అని అంటారు, మినుము తినాలి అని అంటారు,
యా మాట్లాడుకుంటున్నాం కాబట్టి కనుమ రోజు మినుము తినాలంటారు. అంటే అంటే యాక్చువల్గా మినుము తినాలంటే మనకి సంక్రాంతి రోజు పితృదేవతలు చేసుకోలేని వారు కనుమ చేసుకోవాలి అంటారు.
మినుము తినాలి దాన్ని.
ఆ రోజు పశువులకి కూడా మినప్పప్పుతో చేసిన పదార్థాలు పెడతారు.
రైట్.
దాంతోపాటు మన కిందని ఉంటారు కదా చేసేవాళ్ళు మన ఇంటికి. ఒకప్పుడు పూర్వం ఏంటంటే వాళ్ళందరూ ఉండేవారు పని వాళ్ళందరికీ కూడా అవి పంచిపెట్టేవారు. ఇప్పుడు మోడర్న్ డేస్ పరంగా చూసుకుంటే మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మనం ఉన్నది ఏదైనా ఇవ్వాలి యాక్చువల్ కనుమ రోజు.
ఫన్ యా. మరి తిన్నారా గారి తిన్నారా?
<laughs> యా
రైట్ సార్, ఇరవై రెండవ తారీఖు సార్, దాదాపు ఐదు వందల ఏళ్ల నాటి కళ, ఎంతో మంది ఆ ఎంతో మంది నిరీక్షిస్తున్న, కొన్ని కోట్ల మంది నిరీక్షణ ఎట్టకేలకు ఆ సాకారం అవుతున్నటువంటి ఘట్టం ఇరవై రెండవ తారీఖు.
ఎగ్జాక్ట్లీ.
ఈ నెల ఇరవై రెండవ తారీఖు అంటే పుష్య శుక్ల పక్ష ద్వాదశి నాడు ఆ శ్రీరామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట అనేది జరగబోతోంది. చాలా చాలా ఆనందదాయకమైనటువంటి ఘట్టం వచ్చేసింది. రైట్ సార్, ఆ రోజు స్వామి ఆ విగ్రహ ప్రతిష్ఠ అంతా జరుగుతోంది. కాకపోతే బయట ఒక చిన్న ఆ మరి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు అనుకోవాలో, లేకపోతే ఏంటో దీన్ని ఎట్లా అభివర్ణించాలో తెలియనటువంటి పరిస్థితి. ఆ ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉన్నారో ఆ రోజునే మాకు డెలివరీ చెయ్యండి అని చెప్పి ఆ ఆ రోజు కావాలి కావాలి అనుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు? అంటే స్వామి రావటం ఓకే, కానీ అదే రోజు బేబీస్ అంటే ఇంకా టైం అవ్వని వాళ్ళు ఉంటారు, లేకపోతే సిజేరియన్ అవసరం లేని వాళ్ళు ఉంటారు. సో దీని అంతటిని ఎలా చూస్తారు సార్?
మంచి ప్రశ్న వేశారు మీరు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఐదు వందల సంవత్సరాల యొక్క పోరాటం రామమందిరం. ఇది కేవలం మన ఇండియన్సే, ఇండియా వాళ్ళే కాకుండా వేరే వేరే దేశాల్లో కూడా రామ భక్తులు ఉన్నారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
వేరే వేరే వాళ్ళు, కృష్ణ భక్తులు, రామ భక్తులు బోల్డ్ అంతమంది ఉన్నారండి అసలు.
నేపాల్, ఇండోనేషియా,
నేపాల్, ఇండోనేషియా, అక్కడైతే అక్కడ కరెన్సీస్ అయితే మన దేవతా మూర్తులు ఉంటాయి అక్కడ.
కరెక్ట్.
ఇక్కడ ఇంకా మన దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ వేయడానికి భయపడుతుంటారు.
నిజంగా దౌర్భాగ్యమే అది ఖచ్చితంగా.
దౌర్భాగ్యమే, ఎందుకంటే ఆ దేశాల్లో చాలా చక్కగా విమానాల మీద, కరెన్సీ మీద, అన్నిటి మీద వాటి ఫోటోలు పెట్టుకొని దేవతా స్వరూపం అని చెప్పి గుర్తిస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాళ్ళు ఇంకా మనకంటే ఇంకా ఎక్కువగా కోరుకుంటున్నారు, అంటే ఎక్కువగా సంతోషపడుతున్నారని చెప్పాలి. అయితే ఇక్కడ ఆ రోజే చెయ్యాలి మాకు అని అనుకోవడం అనేటువంటిది ఒక రకంగా రాముడి మీద భక్తితో చేస్తే అందులో ఎటువంటి తప్పు లేదు, ఏమీ తప్పు లేదు, ఇంకా మంచి విషయమే చెప్పాలంటే.
తప్పులేదు, కరెక్టే,
కానీ ఆ రోజు చేయడం వల్ల మా పిల్లలు బాగుంటారు అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి విషయం ఇప్పుడు మనం మాట చూసి చూద్దాం.
ఆలోచించుకోవాలి.
ఇక్కడ ఏంటంటే ఒక విషయం చెప్తాను చూడండి. ఆ రోజు ఫలానా నిమిషం ఫలానా సెకండ్ అనేటువంటిది ఏదైతే ఉందో వాళ్ళు పర్ఫెక్ట్గా ఆ రోజే ఆ సెకండ్లో పుట్టాలని ఉంటేనే పుడతారు, గుర్తుపెట్టుకోండి.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్ సార్.
లేదనుకోండి మీరు విశ్వ ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి కేసెస్ నేను బోల్డ్ చూశాను నా లైఫ్లో. నాకు ఫలానా రోజే నాకు ముహూర్తం కావాలి అని అనుకొని ఏమంటే నేను పెడుతున్నాను, కానీ ఆ జాతకుడికి గనక యోగం ఉంటేనే, ఆ జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు, ఇంత గొప్ప ముహూర్తంలో పుట్టాలంటే మీ కుటుంబం ఎన్నో అంటే ఎన్నో తరాలుగా ఎంతో పుణ్యం చేసుకోవాలి ఇంత జాతకుడు పుట్టాలంటే. రెండవది ఈ జాతకుడికి ఎంతో పుణ్యం ఉండాలి, ఉంటేనే పుట్టగలుగుతారు.
కరెక్ట్
నా ధర్మం పరంగా నేను పెట్టిస్తున్నాను మీకు, ఏది ఎట్లాగో డాక్టర్ సిజరింగ్ చేస్తాను అన్నారు కాబట్టి నేను నా ధర్మపరంగా నేను పెట్టిస్తున్నాను, కానీ ఈ జాతకుడి మీద మీ కుటుంబం మీద ఆధారపడి ఉంటుంది ఇచ్చేవాడు.
కరెక్ట్ ఎగ్జాక్ట్ గా ముహూర్తానికి పుట్టిన వాళ్ళు ఎంతమంది సార్ మీ సర్వీస్ లో?
అలా చాలా తక్కువ మంది అండి. ఎందుకంటే ఎందుకంటే చాలా కేసెస్ ముందే పుట్టేస్తారు, ముందే నొప్పులు వచ్చేస్తాయి, ఏం చేస్తారు ఇంకా ఆపుతూ కూర్చోలేరుగా, తీసుకెళ్ళిపోవాల్సిందే తీసుకెళ్ళిపోవాల్సింది.
వేళ్ళ మీద లెక్క పెట్టచ్చా? ముందే పుట్టేస్తారు, లేకపోతే అవుట్ అయిపోతారు. కరెక్ట్.
తీసుకెళ్ళిపోయి టకటక చేసేస్తారు. చేసి నాకు ఫోన్ వస్తుంది, సార్ మనము ఈ వీక్లో వీక్ ఎండింగ్ అనుకున్నాం, ఆదివారం అనుకున్నాం కదండి, శుక్రవారమే పుట్టేశారండి, ఇంకేం మరి ఈ టైంలో పుట్టారు ఏం చేయాలి? అది యోగం నాయన, నేను ముందే చెప్పాను కదా అంటాను. అలా ఏంటంటే రాముడు మనం ఐదు వందల సంవత్సరాల కళని నెరవేర్చుకున్నాము కాబట్టి నాకు ఒక మెమరీగా ఉంటుంది. ఎందుకంటే రామ జన్మభూమిలో ఎక్కడైతే రాముడి యొక్క ప్రతిష్ట జరిగిందో ఆ రోజు పుట్టాడని చెప్పి జ్ఞాపకంగా ఉంటుంది. రాము రాముడి మీద విపరీతమైనటువంటి భక్తితో ఉంటే ఆ రాముడే ఆ రోజు పుట్టించేలా చేస్తాడు.
తప్పకుండా.
ఆ రాముడే లక్ష్మణుడే. అదేదో ఒక స్టోరీ ఉంటుంది, మీరు మీ స్టోరీ కాదు, నిజంగా జరిగిన ఘట్టం ఇది. ఒకసారి ఏమైందంటే ఒక బాగా రామభక్తుడు అండి అతను, బాగా అంటే బాగా రామభక్తుడు. ఆయనకు ఒకరోజు అనారోగ్యం చేసింది. అనారోగ్యం చేస్తే వాళ్ళ వల్ల ఎవ్వరూ ఉండరు ఇక్కడ, అందరు విదేశాల్లో ఉంటారు, ఆయన ఒక్కతనే ఉంటాడు ఇక్కడ. పెద్ద అతను బాగా ఒక డెబ్బై ఏళ్ళు ఉంటాయి అతనికి. చేస్తే అతన్ని హాస్పిటల్లో అతనంతట అతనే వెళ్ళాడు. హాస్పిటల్లో ఫోన్ చేస్తే వన్ నాట్ ఎయిట్ తీసుకెళ్ళింది, అతను హాస్పిటల్లో జాయిన్ చేశారు. చేశాక అతనికి అర్ధరాత్రి అప్పుడు అనుకోకుండా ఏసీ ఆగిపోవడము, అదేదో వాళ్ళు పెడతారు ఎక్విప్మెంట్స్ అవి సరిగ్గా పనిచేయడం ఉంటే కొంచెం గాబరా గాబరాగా అయింది. అయితే ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు. లోపలికి వచ్చి అతని తాత నువ్వు ఎందుకు బాధపడుతున్నావు ఆగని చెప్పి అతను తలగడి దుప్పటి అవన్నీ మార్చని సెట్ చేసి నువ్వు పడుకొని వెళ్ళారు.
వెళ్ళిన తర్వాత అబ్బా హాయిగా అనిపించింది. అంటే పొద్దున్న లెగిచి రోజు వచ్చే వాళ్ళకంటే ఇద్దరు వచ్చారంటే రాత్రి బాగా మార్చారు, నాకు చాలా బాగా చేశారు వాళ్ళ సేవలు అది ఇదంటే, ఎవరు వచ్చారు అంటే ఇద్దరు అబ్బాయిలు వచ్చారంటే అసలు మా స్టాఫ్లో అబ్బాయిలే లేరంటే ఇక్కడ మొత్తం అమ్మాయిలే, లేడీసే ఉంటారు ఇక్కడ అంటే ఆశ్చర్యపోయాడు ఆయన, మహారామ భక్తుడు. అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మనకి చాలా ఉదాంతాలు ఉన్నాయి ఇట్లాంటివి, ఎన్నో లీలలు. రామదాసుని వినిపించింది ఎవరండి మరి?
ఎగ్జాక్ట్. త్యాగరాజ స్వామికి ఎలా కనిపించారు?
రామచంద్రమూర్తి, రామచంద్రమూర్తి లక్ష్మణుడేగా, వాళ్ళిద్దరు వచ్చి ఇవ్వలేదు. <laughs> అలా ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మీకు అలా కనబడకపోయినా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన ఒక ఇద్దరు వ్యక్తులుగా వచ్చారంటే అది రామచంద్రమూర్తి లక్ష్మణ స్వామి అనుకోవాలి.
How beautiful.
నిజంగా మహాభక్తులైతే ఉండొచ్చు.
పూర్వజన్మలో ఉండొచ్చు, తెలియదు కానీ ఆ అన్నేళ్ల నుంచి ఆ, రగులుతున్నటువంటి ఈ అంశం ఎట్టకేలకు ఒక శుభం కార్డు పడడం అనేది నిజంగా చాలా చాలా సంతోషం.
రామాయణం జరిగినప్పుడు ఏ ప్రజలైతే ఉండి నిజంగానే మేము రాముడు ఉన్నప్పుడు ఎలా అయితే ఉన్నాం మనం బ్లెస్డ్ అనుకుంటాము, ఇప్పుడు మనం బ్లెస్డ్ అనుకోవాలి. Ayodhya మళ్ళీ రాముడు వస్తున్నందుకు
అంతే కదా, మన గురించి కూడా మళ్ళీ మాట్లాడుకుంటారు వాళ్ళందరూ ఉన్నారు అప్పుడు అప్పుడు.
ఉన్నారట, we are blessed.
Yes, definitely definitely. ఇది ఇది పురాణమే చరిత్ర కాదు అనుకునే వాళ్ళ చెంప పగలగొట్టినట్టు మన రాజు మళ్ళీ రామరాజ్యాన్ని తీసుకురావటం నిజంగా హర్షణీయం.
అంతే, exact exactly exactly exactly.
Right sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.